మరి కాసేపట్లో ఏపీ సీఎంగా Chandrababu ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ముహూర్తాన్ని నిర్ణయించారు. ఆ ముహూర్తానికి Chandrababu ఏపీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తారు. దాంతోపాటు ఇరవై నాలుగు మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ప్రస్తుతం మనం లైవ్ ద్వారా వీక్షిస్తూ ఉన్నాం. Pawan Kalyan తన నివాసం నుంచి ప్రస్తుతం బయలుదేరిన దృశ్యాల్ని మనం లైవ్ ద్వారా వీక్షిస్తూ ఉన్నాం. Pawan Kalyan కాన్వాయ్ ప్రస్తుతం సభా ప్రాంగణం దిశగా ముందుకు సాగుతోంది. ప్రస్తుతం దానికి సంబంధించిన దృశ్యాల్ని మనం లైవ్ ద్వారా వీక్షిస్తూ ఉన్నాం. మరి కాసేపట్లోనే నేతలందరూ కూడా సభా ప్రాంగణానికి చేరుకోబోతున్నారు. ఇప్పటికే కార్యకర్తలందరూ టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలందరూ పెద్ద ఎత్తున సభా ప్రాంగణానికి చేరుకున్నారు. కేసరపల్లి మొత్తం కూడా సందడి వాతావరణం నెలకొంది. నాయకుల నినాదాలతో హోరెత్తిపోతోంది. ప్రస్తుతం కార్యకర్తలందరూ పెద్ద సంఖ్యలో చేరుకున్నారు. ప్రస్తుతం Pawan Kalyan కాన్వాయ్ కూడా ముందుకు సాగుతోంది. మరి కాసేపట్లోనే ఆయన కూడా సభా ప్రాంగణానికి చేరుకోబోతున్నారు. ప్రస్తుతం మనం లైవ్ ద్వారా వీక్షిస్తున్నాం. Pawan Kalyan కాన్వాయ్ ముందుకు సాగుతున్న దృశ్యాన్ని లైవ్ ద్వారా వీక్షిస్తూ ఉన్నాం.
ఈరోజు ప్రమాణ స్వీకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నూతన ఆ, ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్యక్రమం జరుగుతుంది గన్నవరంలో. సో ఈ వేడుకలో పాల్గొనేందుకు కొద్దిసేపటి క్రితం ఆ, జనసేన అధినేత Pawan Kalyan బయలుదేరి వెళ్లారు. ఆ మంత్రివర్గంలో కూడా ఆయన స్థానం సంపాదించిన నేపథ్యంలో ఆ ఒక జనసేన అధినేతగా, అదేవిధంగా రాష్ట్ర మంత్రిగా కొద్దిసేపట్లో ప్రమాణ స్వీకార స్వీకారం చేయనున్న నేపథ్యంలో ఆ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రోటోకాల్స్ కూడా మొత్తం ఆ, పూర్తి స్థాయిలో వచ్చినట్లుగా మనకు కనుక కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఇక్కడ జనసేన పార్టీ కార్యాలయం వద్దకే పెద్ద ఎత్తున ప్రభుత్వాధికారులు రావటం, ప్రోటోకాల్ తో ఆయన్ని తీసుకుని వెళ్ళటం కూడా జరిగింది. ప్రస్తుతం మనం ఆ కాన్వాయ్ కూడా ఫాలో అవుతున్నటువంటి పరిస్థితి. ప్రత్యక్ష ప్రసారం ద్వారా Pawan Kalyan సంబంధించినటువంటి కాన్వాయ్ మొత్తం కూడా మనకి వెళ్లే రూట్ మొత్తం కూడా మనకు కనిపిస్తా ఉంది. సో ఉదయం ఈ, ఈ ప్రాంతం కూడా అంటే ఉదయం నుంచి కూడా ఇక్కడ పెద్ద ఎత్తున సందర్శకులు వచ్చేందుకు ప్రయత్నం చేశారు జనసేన అభిమానులు. అయితే కొన్ని సెక్యూరిటీ రీజన్స్ కానీ, అదేవిధంగా ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో Pawan Kalyan వెళ్లాల్సిన పరిస్థితుల్లో ఆ, ప్రత్యేక మార్గాన్ని, రోడ్డు మార్గాన్ని కూడా అధికారులు రెడీ చేశారు. ఈ నేపథ్యంలోనే తొమ్మిది గంటల ఆ, పది నిమిషాలకు బయలుదేరి వెళ్తారన్నారు. కరెక్ట్ గా తొమ్మిది గంటల పది నిమిషాలకు ఆయన ఇంటి నుంచి బయటికి వచ్చి ఆ రోడ్డు మార్గంలో ప్రస్తుతానికైతే గన్నవరం చేరుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఉదయం నుంచి పెద్ద ఎత్తున పోలీసులు కూడా ఇక్కడ మోహరించి ఉన్నారు. ఎందుకంటే జనసేన పార్టీ కార్యాలయం వద్ద బయట వ్యక్తులు కానీ బయట వాహనాలు కానీ పార్టీ కార్యాలయం వద్దకు రాకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. అదేవిధంగా జనసేనాని ఆ మంత్రివర్గంలో చోటు ఉన్న నేపథ్యంలో కీలకమైనటువంటి పదవి వస్తున్నటువంటి ఆలోచనతో ఆయనకు శుభాకాంక్షలు చెప్పేందుకు నాయకులు కూడా వచ్చే ప్రయత్నం చేశారు. కానీ ప్రస్తుతానికి అయితే వారిని వారించి ఆ సాయంత్రం తర్వాత షెడ్యూల్స్ ఉంటాయి కాబట్టి సాయంత్రం తర్వాత కలిసే అవకాశం ఉంటుంది, ప్రస్తుతానికి కలిసే అవకాశం లేదని చెప్పిన నేపథ్యంలో ఆ ప్రస్తుతం అయితే ఆ pawan kalyan జనసేన జనసేన అధినేత, అదేవిధంగా మంత్రివర్గంలో కీలక స్థానం ఉన్నటువంటి pawan kalyan ను భారీ ఎస్కార్ట్ తో అదేవిధంగా ఆ ప్రోటోకాల్ తో ప్రస్తుతం అయితే గన్నవరం తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు.
Okay, thank you Krishna. Right, నేడు మరి కాసేపట్లోనే ఏపీ సీఎంగా chandrababu ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. నాలుగోసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు chandrababu. ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ముహూర్తంగా నిర్ణయించడం జరిగింది. కేసరపల్లిలో ఇప్పటికే ప్రమాణ స్వీకారానికి భారీగా ఏర్పాట్లు చేశారు. సీఎంగా chandrababuతో పాటు మొత్తం ఇరవై నాలుగు మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అలాగే టీడీపీకి చెందిన ఇరవై ఒక్క మంది మంత్రి మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయనుండగా జనసేనకు మూడు మంత్రి పదవులు దక్కే, అలాగే బీజేపీ నుంచి ఒకరికి మంత్రి మంత్రి పదవి దక్కుతోంది. ప్రస్తుతం వారు మరి కాసేపట్లోనే ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఉదయం పదకొండు గంటల ఇరవై ఇరవై ఏడు నిమిషాలకు ఏపీ సీఎంగా chandrababu ప్రమాణ స్వీకారం అనంతరం మంత్రుల ప్రమాణ స్వీకారం కూడా మనం లైవ్ ద్వారా వీక్షించవచ్చు. ప్రస్తుతం మనం చూస్తున్నాం pawan kalyan తన నివాసం నుంచి ముందుకు సాగుతూ ఉన్నారు. మరి కాసేపట్లోనే సభా ప్రాంగణానికి కూడా ఆయన చేరుకుంటారు. మొత్తం ఏపీలో ఇరవై నాలుగు మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేస్తారు. ముందుగా ఏపీ సీఎంగా chandrababu ప్రమాణ స్వీకారం చేస్తారు. మరోపక్క చూస్తున్నాం సభా ప్రాంగణమంతా కూడా కార్యకర్తలు అలాగే నాయకులతో నిండిపోయింది. ఇప్పటికే వారు నినాదాలతో హోరెత్తిస్తున్నారు. పెద్ద ఎత్తున కేసరపల్లిలో ఏర్పాట్లు చేశారు. మొత్తం ఎనభై అడుగుల వెడల్పు, అరవై అడుగుల పొడవు, ఎనిమిది అడుగుల ఎత్తుతో ఒక పెద్ద స్టేజిని నిర్మించారు. అలాగే రెండు పాయింట్ ఐదు ఎకరాల్లో ప్రధాన వేదిక, వీఐపీ గ్యాలరీని ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం దాదాపు పదకొండు పాయింట్ ఐదు ఎకరాల్లో నేతలు, కార్యకర్తలు ప్రజల కోసం ప్రత్యేకంగా గ్యాలరీలు ఏర్పాటు చేశారు. ఇప్పటికే గ్యాలరీలన్నీ నిండిపోయినాయి. కార్యకర్తల ఉత్సాహాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరి కాసేపట్లోనే సీనియర్ నేతలు, కార్యకర్తలందరూ కూడా పార్టీకి సంబంధించి సీనియర్ నేతలందరూ కూడా సభా ప్రాంగణానికి చేరుకుంటారు. సరిగ్గా ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ఏపీ సీఎంగా chandrababu ప్రమాణ స్వీకారం చేస్తారు. మరోపక్క pawan kalyan కొద్దిసేపటి క్రితమే తన ఇంటి నుంచి, తన నివాసం నుంచి బయలుదేరారు. ప్రస్తుతం పవన్ కాన్వాయ్ ముందుకు సాగుతున్న దృశ్యాలను కూడా మనం లైవ్ ద్వారా వీక్షిస్తూ ఉన్నాం. మరి కాసేపట్లోనే ఆయన సభా ప్రాంగణానికి చేరుకుంటారు.